ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం మరొక పర్యాయం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ కీర్తనల గ్రంథాన్ని ధ్యానించుకునేటువంటి భాగ్యం ఇచ్చిన దేవునికి వందనాలు. క్రమంగా వింటున్న మీ అందరికీ కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కృపా కనికరములు గల దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం. ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథము 8వ కీర్తన 4వ వచనంలోని ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశం గురించి ధ్యానిస్తున్నాం. నరుని దృష్టించుటకు వాడే పాటివాడు. ప్రభా, నరమాత్రులు నరపుత్రులను నీవు దృష్టించుటకు, నీవు ఆలోచించుటకు వారే పాటివారు. నరులు ఎవరు, ఎంతటి వారు? ఈ సృష్టిలో సూర్యచంద్ర నక్షత్రాల్ని చూస్తూ ఉంటే ఎత్తైన పర్వతాలు, జలపాతాలు, లోయలు, అద్భుతమైనటువంటి ఈ సృష్టి, ఎన్నో పెద్ద పెద్ద గ్రహాలు, లెక్కకు మించి లెక్క పెట్టుటకు సాధ్యం కానన్ని నక్షత్రాలు, అనంతమైనటువంటి విశ్వాన్ని చూస్తున్నప్పుడు ప్రభా, వాటన్నిటి ముందు నరుడు ఎంతటి వాడు ప్రభా? మీ కనుదృష్టిలో పురుగు వంటి వారు, వారి యందు నీవు దృష్టించుతూ లక్ష్య పెట్టుచున్నావు కదా ప్రభా, నీవెంత గొప్ప దేవుడు. నీ దృష్టిలో ఏమీ లెక్కకు రాని అత్యంత అల్పమైన జీవుల్లాగా కనబడేటువంటి నరులపై ఎంత కనికరము కృప చూపుతున్నావు అని కీర్తనకారుడు దావీదు గారు రాస్తూ ఉన్నారు. దావీదు గారు బహుశా గొర్రెలు కాయడానికి వెళ్ళినప్పుడు మైదానాల్లోనో అడవిలోనో పడుకొని ఆకాశంలోకి చూస్తూ విశ్వంలో కనబడుతున్న అనేకమైనటువంటి అద్భుతాల్ని, కొండలను, లోయలను, వీటన్నిటిని చూస్తూ, ప్రభా వీటన్నిటి ఎదుట మమ్మల్ని మేము పోల్చుకున్నప్పుడు ఎంత చిన్నగా ఉన్నాం కదా అని ఆలోచన చేస్తూ భక్తిపూర్వకంగా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణతో ఈ అద్భుతమైన కీర్తన రాస్తూ ఉన్నాడు. ఈ కీర్తన రాస్తూ మనకెన్నో సందేశాలు విడుస్తూ ఉన్నారు. నరులమైనటువంటి వారు ఎంతో గర్వంతో సృష్టిలో అత్యంత గొప్పవారు, బలవంతులు, శక్తివంతులు, జ్ఞానవంతులు, సృష్టిని ఏదో చేస్తాం ఏదో చేస్తాం అని అనుకుంటారు. కానీ సృష్టి ప్రభువు చేతిలో చేసినప్పుడు అంత గొప్ప సృష్టిలో నరులు చాలా చిన్నవారు అనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. నరులు చేయగలిగినది చాలా తక్కువ అని మర్చిపోతూ ఉన్నారు. నరులు గ్రహించలేని అనేక మర్మాలు ఇంకా సృష్టిలో ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నాం. నరులు తమకున్నటువంటి తెలివిని బట్టి దేవుని ఎదుట తగ్గింపుగాక దేవుని ఎదుట గర్వంతో నిండుకున్నటువంటి వారమైతా ఉన్నాం.
కీర్తనకారుడు సృష్టిలోకి వెళ్ళి దేవుని సృష్టిలో అద్భుతమైన వీటన్నిటిని చూసినప్పుడు, ప్రభువా నిజమే కదా, వీటన్నిటి ఎదుట మేము ఎంత చిన్నగా ఉన్నాం, సముద్రం ఎదుట మేము ఎంత చిన్నగా ఉన్నాం, పర్వతముల ఎదుట మేము ఎంత చిన్నగా ఉన్నాం. గొప్ప గాలి నుండి సంరక్షించుకోవడానికి, వాన నుండి సంరక్షించుకోవడానికి, ఎండ తీవ్రత నుండి సంరక్షించుకోవడానికి మా శక్తి ఏ పాటిది. వీటన్నిటిని చూస్తూ ఉన్నప్పుడు ప్రభువా మేము ఎంతటి వారం, కానీ ఇంత చిన్నవారం, ఇంత అల్పులమైన మమ్మలను మీరు ప్రేమిస్తున్నారు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు, మా పట్ల లక్ష్యం ఉంచుతూ ఉన్నారు, మా పట్ల కనికరం కలిగి ఉన్నారు, మా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నారు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా అని కృతజ్ఞతతో మన హృదయం నిండిపోవాలి. దేవుడు ఎంత గొప్పగా మనల్ని ప్రేమించితే మన జీవితాల్లో అనుదినము మనం విధేయత, వినయము కలిగి జీవించడానికి నేర్చుకోవాలి. ప్రభు చేసిన కార్యములను బట్టి మన హృదయంలో ఒక నూతనమైనటువంటి అనుభవం రావాలి. తగ్గింపు గల హృదయం రావాలి, ప్రేమ గల హృదయం రావాలి. ఇంకా మన దృష్టిలో ఒకవేళ లేదా లోకపు దృష్టిలో చిన్నగా తక్కువగా కనబడే వారిని ప్రేమిస్తూ ఆదరిస్తూ ముందుకు వెళ్ళేటువంటి మనసు దేవుడు కలగజేయాలని, ఆ రీతిగా భక్తి విధేయత గల మనసుతో ముందుకు సాగిపోయే కృప దేవుడు మనకు కలగజేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్నటువంటి ప్రతి వారిని దీవించి వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. గొప్ప దేవా, ఈ ఉదయకాలం మీ సన్నిధిని కనిపెడుతూ మీ వైపు చూస్తున్న ప్రతి వారి జీవితంలో వారి అవసరతలు, అక్కర్లు, వారి దేని నిమిత్తమే అనుదినం ప్రార్థిస్తున్నారు, వాటికి జవాబులను అనుగ్రహించమని మీరే తోడుగా ఉండమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.